డైట్లో ఉన్నా లేకపోయినా వారంలో ఒకరోజు అయితే మా ఇంట్లో పెసరట్టు కంపల్సరీ ఉంటుందండి. అందులో మన సబ్స్క్రైబర్స్ ఒకరైతే అడిగారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. ముందుగా 3 గ్లాసెస్ పెసర్లు, ఒక గ్లాస్ బియ్యం తీసేసుకొని నైట్ అంతా నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ ఇలా మిక్సీ జార్లోకి తీసేసుకొని ఫస్ట్ టైం అయితే పచ్చిమిర్చి, పసుపు, జీలకర్ర, ఉప్పు యాడ్ చేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్లో చేసేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఉత్తవే వేసేస్తానండి, ఎందుకంటే ముందే అన్నీ వేసాను కదా. ఈ బ్యాటర్ని కూడా ఇందులోకి వేసేసి మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇంకా దీనిలోకి అయితే అల్లము, ఉల్లి, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి కట్ చేసుకొని యాడ్ చేసుకుంటే పెసరట్ మీద చాలా బాగుంటుంది. ఇంకా ప్యాన్కి ఇలా బ్యాటర్ని అయితే స్ప్రెడ్ చేసేసి వీటి మీద మొత్తం ఇలా వేసేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ని వేసేసి సింగిల్ సైడే కాలిస్తే చాలా బాగుంటుందండి పెసరట్టు. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, పెసరట్లోకి పీనట్ చట్నీ కంటే అల్లం చట్నీ సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.